ఓకే, తెలంగాణ రాజకీయంలో హాట్ టాపిక్ కింద మారిన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ప్రజా వెలుగు పార్టీ తరపు నుంచి ఎర్రోళ్ల Praveen kumar గారు నామినేషన్ వేశారు. దాదాపు వందకు పైగా నామినేషన్లు ఉన్నా కూడా అన్ని స్క్రూటినీలో పోగా Praveen kumar నామినేషన్ మటుకు ఇంకా ఉంది. కెమెరా గుర్తు మీద Praveen kumar గారు పోటీ చేస్తున్నారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో పోటీ చేస్తున్న Praveen kumar గారి గురించి, ఆయన పార్టీ గురించి, ఆయన ఏ విధంగా జూబ్లీహిల్స్ ప్రజలకు ఉపయోగపడతారు అన్న దాని గురించి తెలుసుకోవడం కోసమే ఇంటర్వ్యూ. ముందుగా సార్, అసలు ఈ ప్రజా వెలుగు పార్టీ అన్నది ఎప్పుడు పుట్టింది, దీని ఫౌండర్ ఎవరు, ఎప్పుడు ప్రజల్లో కనపడిన పార్టీని మీరు ఏ ఉద్దేశంతో పెట్టారు, జూబ్లీహిల్స్ ఎలక్షన్నే దీన్ని వేదిక కింద చూసుకుందాం అనుకుంటున్నారు?
నమస్కారం అండి. సో ప్రజా వెలుగు పార్టీ రెండు వేల ఇరవై మూడులో స్థాపించాము. దీన్ని ఫౌండర్ వచ్చేసి దుర్గా ప్రసాద్ అండి. తను లింగంపల్లిలో ఉంటారు, బిహెచ్ఎల్లో. సో గత జనరల్ ఎలక్షన్లో కూడా ఒక ఏడు అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేశాము, ఒక మూడు ఎంపీ స్థానాల నుంచి పోటీ చేశాము. దాంట్లో మాకు మంచి మెజారిటీ ఇచ్చిన స్థానం అంటే పటాన్చెరు, మెదక్ పార్లమెంటు పటాన్చెరు నుంచి యాదగిరి అని పోటీ చేశారు. తనకు మొదటిసారి అయినా కూడా పదివేల పై చిలుకు ఓట్లు వచ్చాయి. సో ఇది రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రజల్లో ఉంది. అందుకనే ఈసారి బై ఎలక్షన్లో మరొకసారి ప్రజా వెలుగు పార్టీని బరిలో దింపుతున్నాము, విజయం దాని దాని వెళ్తున్నాము.
అసలు ప్రజా వెలుగు పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటి? అంటే ప్రజలకి ఈ రెండు మూడు పార్టీలకి ఆల్టర్నేటివ్ కింద ఉందాం అనుకుంటున్నారా? మీరు ఏవి కొత్తగా ఆఫర్ చేయబోతున్నారు ప్రజలకి?
ముఖ్యంగా ప్రజా వెలుగు పార్టీ అజెండా వచ్చేసి ఉచిత వైద్యము, ఉచిత విద్య అండి. సో గత మనము డెబ్బై సంవత్సరాల నుంచి చూసుకుంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఏ ప్రభుత్వం కూడా వీటిపైన ఫోకస్ చేయలేకపోతుంది. అంటే అలా అని ఉచిత విద్య ఉందండి, ఉచిత వైద్యం ఉందని చాలా వరకు అంటుంటారు. కానీ ఏంటంటే లిమిటెడ్గా ఉంటుంది. అంటే గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే ఉచిత విద్య ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం ఉంటుంది, ప్రైవేట్లో కొన్ని చోట్ల ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, కొన్ని చోట్ల ఆరోగ్యశ్రీ వర్తించదు. సో మా ఒక్క అజెండా ఏంటి అంటే, ఒక వ్యక్తికి అనారోగ్యం పరిస్థితి ఉంది అంటే ఒక కార్పొరేట్ కానివ్వండి, లేదంటే ఒక బస్సు దవాఖాన కానివ్వండి, ప్రతి చోట తనకు ట్రీట్మెంట్ అనేది ఫ్రీగా జరిగితే ఆ వ్యక్తికి అనేది చాలా డెవలప్ అవుతాడు. విద్య అనుకొచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు చూస్తున్నాం కదండి, గవర్నమెంట్లో సరైన ఫెసిలిటీస్ లేక ప్రైవేట్లో పిల్లల్ని చదివిస్తున్నాము. ఒక నార్మల్ పర్సన్ నెలకి ఇరవై వేలు సంపాదించుకునే పర్సన్ ఐదు వేలు ఆరు వేలు స్కూల్ ఫీజుకి వెళ్తుంది, ఓకే, ఒక రెండు మూడు వేలు రెంట్లకి వెళ్తుందండి. తను by end of the month చూసుకుంటే ఎలా అంటే సేవింగ్స్ లేవు. సో ఈ విద్య అనేది కార్పొరేట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఎలాంటి తారతమ్యాలు లేకుండా ప్రభుత్వం అదేవిధంగా ప్రైవేట్ ప్రతి చోట మంచి క్వాలిటీతో కూడిన విద్య అందించాలనేది మా అజెండా అండి.
సార్, పార్టీ పెట్టి దాదాపు మూడు సంవత్సరాలు అవుతుందని చెప్తున్నారు.
అవునండి.
ఇప్పటి వరకు మీరు ఏ ఏ సమస్యలు మీరు స్పందించారు అండ్ ప్రజలకు ఎలా చేరుకుంటున్నారు?
ప్రజలకండి మేము గ్రౌండ్ లెవెల్ నుంచి చేరుకుంటున్నామండి. ఇప్పుడు ప్రత్యేకంగా జూబ్లీహిల్స్ నుంచి చూసుకుంటే ఓకే, లాస్ట్ టైం ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా మేము పార్టీ తరఫున సపోర్ట్ చేసాము, గవర్నమెంట్కి ఇచ్చాము, ఫండింగ్ ఇచ్చాము మా పార్టీ తరఫున. జూబ్లీహిల్స్ నియోజకవర్గం వచ్చే ప్రతి చోట ఎలాంటి స్లమ్ ఏరియాస్లో కానీ, లేదంటే మధుర నగరం అంటే మంచి క్లాస్ ఏరియాలు కానివ్వండి, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఒక డ్రైనేజ్ సమస్య ఉన్నా, వాటర్ సమస్య ఉన్నా, కరెంటు సమస్య ఉన్నా, ప్రతి చోట వెళ్ళి ప్రజల తరపున ఒక గొంతుగా మేము వాళ్ళ తరపున ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, ఈ సమస్యలు తీర్చాలి, మాకు ఆ ఫెసిలిటీస్ కావాలని చెప్పి ప్రజా వెలుగు పార్టీ తరపున వాళ్ళకు మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఇక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సంగతికి వస్తే మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడంతో బై ఎలక్షన్ వచ్చింది.
అవునండి,
మాగంటి గోపీనాథ్ గారు దాదాపు పది సంవత్సరాలకు పైగా ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవునండి.
మాగంటి మార్క్ జూబ్లీహిల్స్లో లేదని మీరు అనుకుంటున్నారు?
ప్రస్తుతం లేదండి. ప్రస్తుతానికి ఎందుకు లేదు అని అంటే కూడా ఇప్పుడు తను త్రీ టర్మ్స్ చేశారండి ఎమ్మెల్యేగా. కానీ ఏంటి ఎలా ఉందంటే ఏడేసిన గొంగడు ఆడే ఉన్నది. ఓకే, వీళ్ళు ఎలా ఉన్నారంటే అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వము కొద్దో పాటు పి జనార్దన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కొంచెం డెవలప్మెంట్ జరిగింది. ఇక్కడ మీరు ముందు చూసుకుంటే రోడ్లు ఉన్నాయి కదా, అవి ఇరవై సంవత్సరాల ముందు వేసిన రోడ్లు అండి. ఇప్పటిదాకా రోడ్లు వేయలేదు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు. గెలిచి ఏం చేశారంటే ఎక్కడైతే జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట అక్కడ ఉన్నాయో ఆ డెవలప్డ్ ఏరియాకే వాళ్ళు అన్నది ఇది మేము అభివృద్ధి చేసామని చెప్పుకున్నారు తప్ప ఈ వెనుకబడ్డ ప్రాంతాలు ఏవైతే బోరబండ, రహమత్ నగర్, యూసఫ్గూడ, షేక్పేట్ డివిజన్స్ ఉన్నాయో అవి అప్పటి నుంచి అలాగే ఉన్నాయి, డెవలప్ అనేది జరగట్లేదు. కాబట్టి వారి యొక్క మీరు అన్నట్టు గుర్తింపు లేదు. అందుకనే ప్రజా వెలుగు పార్టీ తరపున మేము ఒకటే ప్రజలకు ఒకటే వినతి అందజేస్తున్నాం. ఏంటనంటే ఈ ఎలాంటి ఏ పార్టీలు కూడా మన మధ్యలో ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు మన సమస్యలు తీర్చేవారు కాదు. ఒక పొలిటికల్ టూరిస్ట్ లాగా ఇప్పుడు వస్తారు, తర్వాత గెలిచిన తర్వాత ఈ దరిదాపులో కనిపించరు. మా సమస్యలు ఎవరు చెప్పుకోవాలి? మేము చెప్పుకుందాం వల్ల మనకు రీచ్ విలువలో ఉండరు. కాబట్టి ప్రజా వెలుగు పార్టీ ఏంటంటే ఇది స్థానికుడి పార్టీ, ప్రజల మధ్యలో పుట్టిన పార్టీ.
బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ కూడా చాలా జోరుగా ప్రచారం చేస్తుంది.
అవునండి,
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే వచ్చి నేను ఈ నియోజకవర్గంలో మీరు నన్ను గెలిపించారని అంటే మీకు అన్ని రకాల అభివృద్ధి ఫలాలు ఇస్తానని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అదిగాక టికెట్ బీసీలకు ఇచ్చింది.
అవునండి.
మీరు ఆ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ మీద ఏమని అనుకుంటున్నారు?
నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే వినతి చేస్తున్నానండి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఏదో ఫలాలు అంటున్నారో మొన్న ఎలక్షన్లో నిల్చున్నప్పుడు అభయాస్తం ఇచ్చారు, ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. ఆరు గ్యారెంటీ సరిగా అమలు కాలేదు. అది ప్రజలు చాలా వ్యతిరేకత ఉంది. మీరు అంటున్నారు బీసీ వ్యక్తికి ఇచ్చారు అని, వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాలేదు కాబట్టి అది కవరప్ చేసుకోవడానికి బీసీ వ్యక్తి నిలబెట్టారు. మేము అడిగేది ఏంటంటే మాకు మీరు ఇచ్చిన ఫలాలు కాదు, పాలసీలు కాదు, బీసీ వ్యక్తి కాదు, మాకు పరిపాలన కోసం మేము అడుగుతున్నాము. మాకు పరిపాలన అందించే వ్యక్తి కావాలంటున్నాం తప్ప మీరు బీసీలకి ఇచ్చారా, ఓసీలకి ఇచ్చారా, ఎస్టీలకి ఇచ్చారా, మైనార్టీకి ఇచ్చారా ముఖ్యం కాదండి. ప్రజల మధ్యలో పరిపాలన సవ్యంగా చేసే వ్యక్తికి ఇవ్వాలి. ఏదో ఇక్కడ మీ రాజకీయ పుట్ట గడుపుకోవడానికి బీసీ రిజర్వేషన్ రాలేదు కాబట్టి బీసీ వ్యక్తికి ఇచ్చాము, మేము బీసీలకు న్యాయం చేశామని కాదండి, ప్రజలకు న్యాయం చేయమని చెప్తున్నాము.
సార్, అసలు ముందు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మీరు కంటెస్ట్ చేస్తున్నారు, మీ మేనిఫెస్టో ఏంటి?
అవునండి.
జూబ్లీ హిల్స్కి మీరు ఏ ఎలాంటి మార్పులు తెద్దామని అనుకుంటున్నారు?
మా మేనిఫెస్టో ఏంటంటే మేము గత ఎనిమిది ఎనిమిది నెలల నుంచి గ్రౌండ్ వర్క్ చేశామండి. జూబ్లీహిల్స్లో మనకి ఎలాంటి సమస్యలు ఉన్నవి, ఆ సమస్యలన్నీ ఇప్పుడు ఈ ఎలక్షన్కి మేము మేనిఫెస్టోకి పెట్టుకున్నాము. ముఖ్యంగా ఏంటండి కనీస అవసరాలు, జూబ్లీహిల్స్ ప్రజలకు కావాల్సిన కనీస అవసరాలు, రోడ్లు సరిగా లేవు, డ్రైనేజ్ సరిగా లేదు, వాటర్ ఫెసిలిటీ సరిగా లేదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంట్ సరిగా లేదు, ఓకే, బస్సులలో పోవడానికి రోడ్లు లేవు. ఒక వ్యక్తి ఒక ఆటోలో ఇంటికి వెళ్దామన్నా ఆటో వెళ్ళే త్రీ వీలర్ ఆటో వెళ్ళడానికి దారిలు లేవు. ఇక బైకులు అంటారా ఇరుకు సందులో వెళ్ళిపోతున్నవి. ఇంకొచ్చేసానండి, చాలా వరకు ఫండింగ్ వస్తుంది గవర్నమెంట్ నుంచి. ఏంటి, శంకుస్థాపనలు చేస్తారు, ఫోటోలు దిగుతారు, ఇగో మాగంటి గోపీనాథ్ గారు ఈ బడ్జెట్ తెచ్చారని రోడ్లు వేస్తున్నారు, అవి అక్కడికే అయిపోతున్నవి. ఓకే, మనం చెప్తున్నాం జూబ్లీహిల్స్ అనేది తెలంగాణలో ఒక రిచెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ చెప్పుకోవడానికి అంత అండి. కానీ లోపల మనం మేడి పండు చూడు మేలమంది ఉన్నట్టుగా లోపల చూస్తే అర్థమవుతుంది జూబ్లీహిల్స్లో ఎలాంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి హామీలు ఇవ్వడం కాదు మా అజెండా. సో ఈ గ్రౌండ్ వర్క్ అంతా చేసాం కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ని మేము ఒక అజెండా పెట్టుకొని ఈ బరిలోకి వెళ్ళాము.
జూబ్లీ హిల్స్ అంటే గుర్తొచ్చేది సినీ ప్రముఖులు, పెద్ద పెద్ద భవంతులు.
అవునండి,
నార్మల్గా అయితే బయట ఉన్న వారికి ఇదే కనపడుతుంది, కానీ లోపల మటుకు సినీ కార్మికుల సమస్యలు, సినీ రంగంలో ఉన్న ఆడవారి సమస్యలు కూడా చాలా ఉన్నాయి.
అవునండి, అవునండి.
దీని పట్ల మీ పార్టీ స్టాండ్ ఏంటి?
అది నేను చెప్తున్నాను, ఇది ఓన్లీ ఫర్ సినీ ఫీల్డ్ కాదండి. ప్రతి ఒక పౌరుడి యొక్క సమస్యను మేము అజెండాగా పెట్టుకున్నాము. ఈ అజెండాలోనే అందరు కలిసాయి. ఇప్పుడు సినీ ఫీల్డ్ వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారండి, వాళ్ళకు ఉండడానికి నివాసాలు లేవు. పాపం వాళ్ళు ఏదో డే అంతా షూటింగ్ చేసుకుంటారు, సాయంత్రం వచ్చి రెంట్లలో ఉంటారు. సమ్ టైమ్స్ వాళ్ళు రెంట్ కట్టలేని పరిస్థితుల్లో ఉంటారు. జూనియర్ ఆర్టిస్టులు కానివ్వండి, పెద్ద స్టార్లు అంటే వాళ్ళకి సొంత భవనాలు ఉంటాయండి. కానీ చిన్న చిన్న ఇప్పుడు క్యారెక్టర్ చేసుకునే వాళ్ళకి ఒక ఉండడానికి షెల్టర్ లేదు, వాళ్ళ దగ్గర ప్రాపర్గా వాళ్ళకి శాలరీస్ ఉండవు, షూటింగ్ ఉన్నప్పుడే డబ్బులు వస్తాయి. మరి వాళ్ళ పరిస్థితులు ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కానీ జూబ్లీహిల్స్ అనగానే వాళ్ళకి గుర్తుకొచ్చేస్తారు, వాళ్ళ ఓట్ల కోసం పోతారు తప్ప మరి వాళ్ళ సమస్యలు ఏముంది, వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉన్నాయో తీర్చడానికి ఎవరు రావట్లేరు.
ఇప్పుడు మీరు అన్నట్టుగా జూబ్లీహిల్స్ మొత్తం తెలంగాణ మొత్తం జూబ్లీస్లో ఉంటుంది, ఓకేనండి. కానీ గెలిచిన తర్వాత ఒక్క నాయకుడు ఇక్కడ రాడు. ఇప్పుడు మీరు అంటున్న కేటీఆర్ కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, లేక కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్లు కానివ్వండి, వచ్చి అడగమని చెప్పండి. ఒక కాలనీ పేరు తెలియదు వాళ్ళకు, ఒక బస్సు పేరు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చి మాత్రం ఇది జూబ్లీహిల్స్ అండి, మేము అభివృద్ధి చేస్తామండి అంటారు. చూస్తున్నాం సార్, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లోకల్గా ఉన్నాము, ఇప్పటికీ రోడ్లు సరిగా లేవు. ప్రతిసారి వస్తారు, ఓట్లు అడుగుతారు, గెలవగా నేర్పి వేపిస్తాం అమ్మ ఇప్పుడు ఎలక్షన్ కూడా అంటారు. ఎలాంటి పనులు ముందుకు వెళ్ళవు. కాబట్టి ఈ సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, సాధారణ పబ్లిక్ కానివ్వండి, మేమందరం ఒకటే కోరుకున్నాం, బయటి వాళ్ళు వచ్చి మనకి ఎవ్వరు ఏం చేయలేరు. కాబట్టి మనలో ఉన్న వ్యక్తి ముందుకెళ్తే మన సమస్యలు అనేవి అర్థం చేసుకున్న వ్యక్తిని సమస్యలు తీర్చగలుగుతాడు, పరిపాలన అనేది సవ్యంగా చేయగలుగుతాడు.
సార్, మైనారిటీ వర్గాల ఓట్లు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా ఎక్కువగా ఉన్నాయి.
అవునండి,
దానికోసమే నిన్న అజారుద్దీన్ గారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
అవునండి.
మీ పార్టీ మైనారిటీల విషయంలో ఎలాంటి స్టాండ్ తీసుకుంది? అండ్ ప్రస్తుతానికి ఈ నియోజకవర్గానికి సంబంధించి మైనారిటీలకి మీరు ఏమని హామీ ఇస్తున్నారు?
నేను ఒకటే చెప్తానండి, ఈ రాజకీయంలో మైనారిటీలు అని లేదంటే సిక్కులు అని హిందూస్ అని ఎలాంటి లేదండి. మా పార్టీ అందరి పార్టీ. కానీ వీ మీరు అంటున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం పోస్టింగ్ ఇప్పుడు వాళ్ళకు ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మన క్యాబినెట్లో ఇప్పుడు ఇచ్చారు. నేను అన్నది ఏంటంటే మీరు మై కులాలు చూడకండి. బీజేపీ వాళ్ళు అదే చెప్తారు, ముస్లిమ్స్ ఓటర్స్ ఉన్నాయని చెప్తే వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు మేము ముస్లిం సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి అని వీళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు తప్ప, మరి నాలుగు లక్షల మంది ఓటర్లు వాళ్ళు కూడా వీళ్ళు మనుషులే కదా. మైనార్టీలైనా మనుషులే, అదర్ హిందూస్ అయినా మనుషులే, అందరు మన ప్రజాస్వామ్యంలో ఉన్న ఓటు వేసే మహాశయులే. అందరిని కలుపుకొని ఏ పార్టీ అయినా కానీ అభివృద్ధి జరిపించాలండి. వాళ్ళకి ఇవ్వడం తప్పు అనట్లేదు, వ్యతిరేకించడం కూడా కరెక్ట్ అనట్లేదు, అన్నీ రాంగే. కానీ ఏంటంటే అందరు కలుపుకొని పోవాలి. లక్ష ఉన్న మైనార్టీ అని చెప్పి హైలైట్ చేయొద్దు, మూడు లక్షలు అని చెప్పి తక్కువ చేయొద్దు. అందరు మన ఓటర్లు, అందరు మన పబ్లిక్ కాబట్టి అందరిని కలుపుకొని పోవడమే మా పార్టీ అజెండా.
అండ్ ఇంకోటి గమనిస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి సినీ కార్మికులు కానీ, లేదంటే కార్మిక నగర్లో ఉన్న బస్తీ వాసులు కానీ, మా ఇళ్ళు లేవు, మాకు మాకు ఇళ్ళు కేటాయించండి అని చెప్పనని అందరి డిమాండ్ అలాగే కనపడుతుంది.
అవునండి,
దీని మీద మీరు ఏమైనా పోరాటం చేశారా? అండ్ మీ ఆలోచన ఏంటి ఒకవేళ రేపు కనుక మీకు ఓటేస్తే?
తప్పకుండా అండి. మా అజెండాలో కూడా అదొకటి ఉందండి. ప్రతి వ్యక్తికి ఒక కనీసం ఉండడానికి ఇల్లు ఉండాలి. ఓకే, గత ప్రభుత్వాలు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పారు, చాలా మందికి ఇవ్వలేదు. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా లేదండి.
మా నియోజకవర్గంలో ఇప్పటికి చూస్తుంటే ఒక ఇందిరమ్మ ఇల్లు ఇప్పటిదాకా ఇవ్వలేదు. గత ప్రభుత్వం కూడా చాలా వరకు ఇండ్లు ఏదైతే గుడిసెలు ఉంటాయో వాటిని తొలగించేసి ఇండ్లు ఇస్తామని హామీ ఇచ్చి కూడా వాళ్ళ పార్టీ లీడర్లకి అమ్ముకున్నారు తప్ప ఎవరైతే యాక్చువల్లీ సఫర్ అయిన పర్సన్స్ అక్కడ నుంచి ఖాళీ చేయించడం వల్ల వాళ్ళకి ఇల్లు అనేది రాలేదు. అలా అని మేమేమంటున్నామంటే ప్రతి వ్యక్తికి నివాసం అనేది ఉండాలి. అది ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా లేదా డబుల్ బెడ్ బెడ్రూమ్ ఇస్తారా కానీ ప్రతి ఒక్కరికి అది కంపల్సరీ.
హైడ్రా వల్ల జూబ్లీ హిల్స్లో చాలా ఇబ్బంది ఉంది, బస్తీ వాసులు అందరూ కూడా రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన తుగ్లక్ పని హైడ్రా వల్ల ఇబ్బంది పడుతున్నారు అని బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ఆరోపణ.
అవునండి,
మీరు డోర్ టు డోర్ తిరిగారు, నేను ప్రజా పోరాటాలు అసలు నియోజకవర్గంలోనే ఆరు నెలలు బట్టి తిరుగుతూ అంటున్నారు కాబట్టి ఈ ఆరోపణలో వాస్తవం ఉందా? హైడ్రాని ఎలా చూస్తుంది మీ పార్టీ?
హైడ్రా అనేది అండి మా పార్టీ వ్యతిరేకిస్తుందండి. ఎందుకు వ్యతిరేకిస్తుంది అంటే ఒక రకంగా చూసుకుంటే మన ఏదైతే చెరువులు అయితే ఏవైతే కబ్జా చేశారో ఆ కబ్జా చేయడానికి పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వమే, అలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే ఏదైతే చిన్న చిన్న ఇండ్లు ఉంటాయో అంటే వారు ఎదురు తిరగలేరు, ప్రభుత్వం వ్యతిరేకించలేరు, అలాంటి వాళ్ళ దగ్గర హైడ్రా హైడ్రా యొక్క ప్రభావం చూపిస్తున్నారు తప్ప ఇప్పుడు చాలా వరకు పెద్ద పెద్ద కాంప్లెక్స్లు ఉన్నవి, ఓకే విల్లాస్ ఉన్నవి, వాటి జోలికి వెళ్ళట్లేదు. కాబట్టి హైడ్రాని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాము. సమన్యాయం అనేది లేదు హైడ్రా విషయంలో. సమన్యాయం చేయండి పబ్లిక్ అందరూ యాక్సెప్ట్ చేస్తారు. సమన్యాయం అనేది హైడ్రా విషయంలో లేదు. డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర ఒక రకంగా, ఒక పేదవాడి దగ్గర ఒక రకంగా అనేది హైడ్రా యొక్క ప్రవర్తన ఉంది అనేది మా ఉద్దేశం.
ఇంకోటి సార్ గమనిస్తే మీరు ఉచిత విద్య, ఉచిత వైద్యం అంటున్నారు. జూబ్లీ హిల్స్లో వైద్య సదుపాయాలకు సంబంధించి ప్రజలకు ఎలాంటి సమస్యలు మీరు అబ్జర్వ్ చేశారు అండ్ దాని మీద మీ స్టాండ్ ఏంటి?
అదే నేను చెప్తున్నాం కదా, జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి బస్తీ దవాఖానాలు కానివ్వండి, ప్రైమరీ సెంటర్లో మేము వెళ్ళాము. ఇక్కడ ఏంటనంటే సరి అయిన సౌకర్యాలు లేవు. సరే ఇక్కడ సౌకర్యాలు లేవు అని వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళి కేపబిలిటీ వాళ్ళకి లేదు. ఎందుకంటే ఇక్కడ ఉండదంతా లోవర్ మిడిల్ క్లాస్. ప్రొద్దున వెళ్తారు, ఏదో లే అడ్డ అడ్డ మీద పని పోతారు, వెయ్యో లేకపోతే ఐదు వందలు ఎనిమిది వందలు కూలీ పని చేసుకొని పూట గడుపుకొని సెటిలర్స్ ఇక్కడ చాలా వరకు. వీళ్ళు ఏందనంటే ఒక హాస్పిటల్కి వెళ్ళి ఒక ఈసీజీ కానీ ఒక స్కానింగ్ కానీ ఒక డాక్టర్ ఫీజు బేర్ చేసుకోలేరు. కాబట్టి మేము అనేది ఏంటంటే గవర్నమెంట్లో ఫెసిలిటీస్ పెంచాలి. అదేవిధంగా ప్రతి ప్రైవేట్ హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఉండాలి. ఇప్పుడు ఏదైనా ఆరోగ్యశ్రీ అనేది ఉందో ఈ ఆరోగ్యశ్రీ అనేది ప్రతి చోట అనేది ఇంప్లిమెంట్ అవ్వాలి. అప్పుడు ఒక సాధారణ పౌరుడు కూడా ఏదైనా ప్రాబ్లం అయిందంటే, హెల్త్ ప్రాబ్లం అంటే వెళ్ళి హ్యాపీగా తను ట్రీట్మెంట్ చేయించుకొని బయటకు వచ్చేటట్లు ఉండాలి.
ఫైనల్గా సార్, జూబ్లీ హిల్స్ ఓటర్కి రేపు పదకొండో తారీఖున ఓటు అయిపోతున్నారు, మీరు ఇచ్చే సందేశం ఏంటి అండ్ మిమ్మల్ని కనుక ఎన్నుకుంటే మీరు జూబ్లీ హిల్స్కి చేయబోయే మార్పులు ఏంటి?
అవునండి, మేము పదకొండో తారీఖు డిసిజన్ వేయండి. ఓకే, ప్రజలు వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలనుకుంటున్నారా లేదంటే అదే బానిస బతుకులు ఉండాలనుకుంటున్నారా?
ప్రజలు పరిపాలన కావాలనుకుంటున్నారా, లేకపోతే రాజ్యాధికారాలు కావాలనుకుంటున్నారా, లేదంటే ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలనుకుంటున్నారా, లేదంటే అదే రౌడీజము కబ్జాల విషయం ఉండాలనుకుంటున్నారా అనేది పదకొండో తారీఖు ప్రజల యొక్క చేతిలో ఉంటుంది. ప్రజా వెలుగు పార్టీ తరపున మేము ఒకటే పిలుపునిస్తున్నాము. మనకు ఇన్ని సంవత్సరాలు చూసాము, ఎవరు ఏది చేయలేదు. ఏదో టూరిస్ట్ లాగా వస్తారు ఎలక్షన్లో, ఎలక్షన్ వన్ వీక్ ముందు డోర్ టు డోర్ తిరుగుతారు, అమ్మ నమస్తే అంటారు, అన్ని పనులు చేస్తారు. మరుసటి రోజు గెలిచిన తర్వాత మన దరిదాపులో రాలేరు, మనం వాళ్ళ దరిదాపుకి వెళ్ళలేము, అలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జరిగే క్యాంపెయిన్స్ అన్నీ డబ్బులు ఇప్పుడు వాళ్ళు పది పది కోట్లు పెడుతున్నారు అంటే వంద కోట్లు సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తాను ఏంటంటే, మీ మధ్యలో ఉన్న వ్యక్తిని, మీ సమస్యలు తెలిసిన వ్యక్తిని, గడప గడపలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఎరిగిన వ్యక్తిని కాబట్టి మీరు ప్రజా వెలుగు పార్టీ కెమెరా గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా మీలో ఒక్కడిగా ఉంటూ సరి అయిన పరిపాలన ఎలా జరగాలి, ప్రభుత్వం ఎలాంటి పరిపాలన చెయ్యట్లేదో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అడిగి మనకి ఎలాంటి పరిపాలన కలగ కావాలో అలాంటి పరిపాలన జరిపిస్తాను. ఇది మీ అందరికీ జూబ్లీహిల్స్ ప్రజలకు ఒకటే మాట ఇస్తున్నాను. మీ మధ్యలో ఉన్న వ్యక్తిని గెలిపించండి, మీ సమస్యలన్నీ తీర్చే బాధ్యత నాది.
ఒకవేళ జూబ్లీహిల్స్లో కనుక మీరు ఓడిపోతే ప్రజా వెలుగు పార్టీ అన్నది అడ్రస్ ఉంటుందా, లేదా అంటే ఇది టెంపరీగా ఒక ఎలక్షన్ కోసం పుట్టిన పార్టీయా?
లేదండి, ప్రజా వెలుగు పార్టీకి మంచి గోల్ ఉందండి, లక్ష్యం అనేది ముందుకు చాలా ఉంది. కాబట్టి ఆ లక్ష్యం దిశగా వెళ్తున్నాము. ఆ దిశలో వెళ్తున్నప్పుడు మధ్యలో వచ్చిందే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్. ప్రజా వెలుగు పార్టీ ఇప్పుడు ఒక ఎలక్షన్ కోసం వచ్చిన పార్టీ కాదు, బై ఎలక్షన్ కోసం. మీరు చూసుకుంటే చాలామంది మొన్న ఇండిపెండెంట్ చేశారు. ఫర్ అదేంటంటే ఒక ఎలక్షన్ కోసం వచ్చిన వ్యక్తులుగా. మేము అలా కాదండి, రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రజల సమస్యల కోసము వాళ్ళు ప్రభుత్వ గత ప్రభుత్వాలు ఏం చేయలేకపోయాయి, ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నవి, మనం ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నాము, మన పరిస్థితి ఎందుకు అలా ఉన్నావో, ఇవన్నీ తీసుకొని ప్రజల సమస్యను ఒక అజెండా పెట్టుకున్నాము. మిగతా పార్టీలాగా కుల రాజకీయాలు, మిగతా పార్టీలాగా దౌర్జన్యాలు, మిగతా పార్టీలాగా దందాలు చేసుకునే పార్టీ కాదు. ప్రజల యొక్క సమస్యలను ఒక అజెండా పెట్టుకొని వెళ్తున్న పార్టీ. కాబట్టి ఖచ్చితంగా మేము భవిష్యత్తులో పోరాడుతూ ఉంటాము. మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామన్నా లేకపోయినా కూడా ప్రభుత్వం నుంచి అందే ప్రతి ఫలము ఇది మన ఒక హక్కుగా మనం అడిగి తీసుకోవాలనేది ప్రజా వెలుగు పార్టీ యొక్క మెయిన్ ఉద్దేశం. ప్రజలకు వాళ్ళ హక్కులు ఎలా రాబట్టుకోవాలో తెలియట్లేదు, ఆ జ్ఞానం అనేది అందించాలి. ఇంకోటి ఏంటంటే మాతో పాటు యువతను ముందు తీసుకెళ్తున్నాము. అన్ని రంగాల్లో ఉన్న యువత కూడా రాజకీయ రంగంలో ఉండాలి. అప్పుడే మీకు సేవకు వచ్చి సేవ కోసం వచ్చిన నాయకుడు మీ సేవకుడిగా పరి పాలన జరిపిస్తారు తప్ప, ఇప్పుడే రాజకీయ నాయకులంతా రాజులు అయిపోయారు. రాజులు కాదు వాళ్ళు, మన సేవకులు, మన పాలకులు.
ఈ ఉద్దేశము అడిగేవాడిది ఉంటే చేసేవాడు ఖచ్చితంగా మనకు అన్ని పనులు చేస్తాడు. అడిగి చేపించుకునే హక్కు మనకు ఉంది, చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఎవరు హక్కు ఎవరి బాధ్యత అనేది ప్రతి వ్యక్తి తెలుసుకోవాలనేది ప్రజా వెలుగు పార్టీ యొక్క ఉద్దేశం.
ఇది ఫైనల్గా ప్రజా వెలుగు పార్టీ తరపు నుంచి జూబ్లీహిల్స్లో కంటెస్ట్ చేస్తున్న ప్రవీణ్ గారి ఉద్దేశం. మా పార్టీ పుట్టింది ఒక బై ఎలక్షన్ కోసమో లేదనుకుంటే ఒక నామినేషన్ వేయటం కోసమో కాదు, మేము ప్రజల్లోనే ఉంటాము. ప్రతి నియోజకవర్గంలో కూడా యువత ముందుకొచ్చి మా పార్టీలో చేరాలి. ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని గట్టిగా నిలదీయాలి. ప్రభుత్వాల దగ్గర నుంచి హక్కులు సంపాదించడం కోసం మా పార్టీ పుట్టింది తప్పితే గ్యారంటీల కోసమో ఉచితాల కోసమో కాదు. ప్రజల కోసం మేము మా పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంటాము అని చెప్పనని ప్రవీణ్ కుమార్ గారు ప్రజా వెలుగు పార్టీ తరపు నుంచి చెప్తున్నారు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
Thanks.